సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పేరు తేజేశ్వరి. నేను ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆళ్లగడ్డ సిడిపిఓను. మాకు సిరివెల్ల మండలము మా ప్రాజెక్ట్ పరిధిలోకి వస్తుంది. సిరివెల్ల ఎస్ఐ గారు మాకు సుమారు 4:30 ప్రాంతంలో, సాయంత్రం 4:30 ప్రాంతంలో వాళ్ళ స్టేషన్కి ఒక చిన్న పాప 1 డే బేబీని గ్రామ ప్రజలు తీసుకొని వచ్చారు. ఈ అమ్మాయి అన్నోన్ బేబీగా మేము ఐడెంటిఫై చేశాం కాబట్టి మీరు వచ్చి ఈ అమ్మాయిని హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు తెలియజేశారు. మేము మా సిబ్బందితో వెళ్ళి ఎస్ఐ గారితో మాట్లాడి విషయం తెలుసుకుని మేము ఆ అమ్మాయిని మాకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఆ అమ్మాయిని ఆ రైల్వే మన స్టేషన్కి కొద్ది దూరంలో ఒక 200 మీటర్ల దూరంలో ఒక షాదీఖానా ఉంది. అక్కడ ఆ అమ్మాయిని ఒక పేపర్, ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టి పాడేశారట. పిల్లలు ఆడుకుంటూ ఆ అమ్మాయి ఒక ఏడుపు వినపడి ఆ అమ్మాయి వాళ్ళ గురించి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. వాళ్ళు తల్లిదండ్రులు వెంటనే అక్కడికి వచ్చి ఆ పాపను తీసుకుని ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేయడము, ఎస్ఐ గారు మాకు చెప్పడము, మేము ఆ అమ్మాయిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని హ్యాండ్ ఓవర్ చేసుకునే ముందరే మేము మా పీడీ గారికి ఈ యొక్క సమాచారం తెలియజేయడం వలన పీడీ గారు కూడా అక్కడ వెంటనే మా సిడబ్ల్యూసి వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడున్న హాస్పిటల్లో అమ్మాయి హెల్త్ కండిషన్ గురించి మేము వాకప్ చేసుకోవాలి కాబట్టి, హెల్త్ కండిషన్ బాగుండాలి కాబట్టి ఆ అమ్మాయిని మేము ఇక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆ అమ్మాయిని ఐసీయూలో పెట్టారు. ఇక్కడ డాక్టర్స్ చెప్పడం ఏమంటే ఆ అమ్మాయి ప్రీమేచ్యూర్ బేబీ అని చెప్తున్నారు. అలాగే ఆ అమ్మాయి 1.7 kg, 1.7 ఉంది బరువు, కొంచెం డిస్ట్రెస్గా ఉంది. ప్రీమేచ్యూర్ బేబీ కాబట్టి ఆ అమ్మాయికి కొంచెం టెంపరేచర్ కానీ షుగర్ లెవెల్స్ కానీ చాలా తక్కువ ఉండడం వలన అమ్మాయిని ఐసీయూలో పెట్టడం జరిగింది. సో మేము ఆ అమ్మాయి ఆరోగ్యం అంత బాగా అయిన తర్వాత మన నంద్యాలలో శిశుగృహ స్టార్ట్ అయింది జూలై నుంచి. ఆ అమ్మాయిని మేము మా శిశుగృహలో పెట్టడం జరుగుతుంది. మేము ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా నంద్యాల ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, ఇలాంటి బిడ్డలు ఎవరైనా సరే అన్వాంటెడ్ అంటే వాళ్ళకు వద్దు ఆ పిల్ల అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మా యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖకు అంగన్వాడీ కార్యకర్తకు తెలియజేసినా సరే ఆ అమ్మాయిని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని మేము వాళ్ళకి అన్ని వసతులతో పాటు వైద్యము అన్ని వసతులు ఉంటాయి. చాలా మంచిగా కేర్ తీసుకుంటారు. తీసుకుని ఇలాంటి పిల్లలందరినీ కూడా అడాప్షన్కి ఇవ్వడం జరుగుతుంది. అడాప్షన్ ఇచ్చేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు ఉంటాయి. లీగల్గా వాళ్ళని అన్ని విధాలుగా సిడబ్ల్యూసి అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారానే ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మహిళా శిశు సంక్షేమ శాఖ చేతిలో పడ్డారంటే ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు బాటనే అవుతుంది అనేది మేము కారాఖండిగా చెప్పగలము. కాబట్టి పిల్లలందరినీ అలా ఎక్కడంటే అక్కడ పాడేయొద్దండి దయచేసి. ఇప్పుడు ఆ అమ్మాయిని కట్టి ఒక ప్లాస్టిక్ కవర్లో కట్టి వేయడం వలన ఆ అమ్మాయి హెల్త్ ఈరోజు ఇంత పరిస్థితికి వచ్చింది. అదే మాకు ముందుగానే వాళ్ళకు వద్దు అనుకున్నప్పుడు మాకు తెలియజేయపరిచినట్టయితే మేము ఆ అమ్మాయిని తప్పకుండా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము.
మనకు 5 చిల్డ్రన్ హోమ్ కూడా ఉంది ఆలగడ్డలో. అక్కడ 5వ తరగతి వరకు ఉచిత విద్య ఉంటుంది, వసతులు ఉంటాయి, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి ఆడపిల్లల్ని కానీ ఏ పిల్లల్నైనా కానీ కూడా ఇలాంటి పరిస్థితులు తీసుకురాకుండా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి అంటే ఇటువంటి పరిస్థితి మనకు రాకూడదు. కాబట్టి దయచేసి నంద్యాల పట్టణ కానీ నంద్యాల జిల్లా యొక్క ప్రజలందరినీ మేము ఒకటే కోరుకుంటున్నాము, పిల్లల్ని ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ చేరవేయొద్దండి అని తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు సాయంత్రము 7:30కి ఐసిడిఎస్ సిబ్బంది వాళ్ళు ఒక బిడ్డని తీసుకొచ్చారు. వాళ్ళు ఆ బిడ్డకి తల్లిదండ్రులు కానీ చుట్టాలు కానీ ఎవరు లేనందువల్ల ఐసిడిఎస్ వాళ్ళు తీసుకొచ్చారు మా దగ్గరికి. మా దగ్గరికి వచ్చినప్పుడు బిడ్డకి షుగర్ అనేది కొంచెం తక్కువగా ఉండడం వల్ల మేము దానికి వెంటనే ట్రీట్మెంట్ చేసి దాన్ని పెంచడం జరిగింది. అలానే బిడ్డకి ఆయాసం కూడా ఉంది, దానివల్ల ఆక్సిజన్ కూడా పెట్టాము. బిడ్డకి ఆయాసం తగ్గి కొంచెం షుగర్ అదంతా కంట్రోల్ వచ్చేంత వరకు హాస్పిటల్లో మేము చూసుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి బిడ్డకి అయితే ఆయాసం అయితే ఉంది, ఆయాసం దానికైతే ఆక్సిజన్ పెట్టాము. తర్వాత షుగర్ కూడా ఇప్పుడైతే నార్మల్కి వచ్చింది. ఇదంతా కంట్రోల్కి వచ్చాక ఐసిడిఎస్ వాళ్ళకి బిడ్డని ఇస్తాము.